హలో ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ బుర్కా వేసుకుని తుర్కమ్మ ఏం చేస్తుందని చూస్తున్నారా? సో ఫ్రెండ్స్, నేనైతే క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ డోర్స్ అవన్నీ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఫ్యాన్ని కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కలకత్తాకి వెళ్ళే ముందు నేను ఏమేమి తీసుకుని వెళ్ళాను అనేది. సో నేనైతే ఫస్ట్ నాకేమేమి కావాలి, ఏమేమి అక్కడ సామాన్లు దొరకవు అనేవి నేను ఇడ్లీ రవ్వ, మినపప్పు దొరకనివి తీసుకొని వెళ్ళాను అని చెప్పాను కదా. సో ఇక్కడ నుంచి నేను నాకు వంటకు కావాల్సినవి సామాన్లు, అల్లం పేస్ట్, మిర్చి, పసుపు, ఉప్పు, చింతపండు ఇటువంటివి నేను కొన్ని తెచ్చుకొని ప్యాకింగ్ అయితే చేసుకున్నాను. ఒక బ్యాగ్లో నా బట్టలు, బాబు బట్టలు పెట్టుకున్నాను. ఒక బ్యాగ్లో కిచెన్ సామాన్, ఇంకా రైస్ కుక్కరు, ఇంకా ఇవి కాకుండా నాకు వండుకోవడానికి గిన్నెలు కావాలి కదండి, అవి కూడా తీసుకున్నాను. ఒక లై ఒక ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ పెట్టుకున్నాను, ఒక డిన్నర్ సెట్ పెట్టుకున్నాను, మొత్తం పెట్టుకున్నాను. ఒక కర్రీ గిన్నె, పాలు కాగపెట్టుకోవడానికి ఒక గిన్నె, ఇక చిన్న చిన్న ఐటమ్స్ తీసుకొని బ్యాగ్లో అయితే పెట్టుకొని వెళ్ళాను. ముఖ్యంగా అక్కడ వెదర్ని బట్టి బట్టలు కూడా అలాగే పెట్టుకున్నాను. ఇక వెళ్ళే రోజు వచ్చేసింది. మా అత్తయ్య వాళ్ళు, మా నాన్న వాళ్ళు అందరూ వచ్చారు ట్రైన్ ఎక్కించడానికి. సో వెస్ట్ బెంగాల్కి నేను ట్రైన్ దిగకముందే మా వారు స్టేషన్లో వెయిట్ చేస్తున్నారు. అక్కడ దిగి లగేజ్ తీసుకొని అక్కడ నుంచి ఒక ఆటోలో ఇంటికైతే వెళ్ళాను. సో ఇక్కడ మనం ఆటోని ఆటో అని అంటాము, అక్కడైతే టుక్ టుక్ అని అంటారు. సో మేము అక్కడికి వెళ్ళేసరికి నైట్ అయిందండి. నేను వెళ్ళగానే ఓనర్ ఆంటీ వాళ్ళు మా కోసం డిన్నర్ ప్రిపేర్ చేశారు. ఆ నైట్ వాళ్ళ దగ్గరే తిన్నాము. ఒక మాటలో చెప్పాలంటే ఓనర్ వాళ్ళు అయితే ఇంట్లో మనిషిలా చూసుకుంటున్నారండి. నాకు తెలిసి ఇలాంటి వారు చాలా తక్కువ ఉంటారని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ డే తను డ్యూటీకి వెళ్ళారు. ఇంకా నా పని నేను చేసుకోవడం ఇలా జరిగిపోయింది. సివిల్స్లో ఉంటే అన్నీ అమ్మడానికి ఇంటి ముందుకే వచ్చేవి, మనమైతే షాప్స్కి వెళ్ళాలి. అంటే అక్కడ షాప్స్ కూడా ఉన్నాయి, కానీ కొన్ని బట్టలు అమ్మేవాళ్ళు, స్టీల్ సామాన్లు అమ్మేవాళ్ళు, ఇలా డైలీ ఒకరు కాకపోతే ఒకరు వచ్చేవారు. ఏదో ఒకటి తీసుకునేదాన్ని. ఓనర్స్ కూడా తీసుకునేవాళ్ళు, తనతో పాటు నన్ను కూడా పిలిచేవాళ్ళు. అయితే నాకు నచ్చినవి నేను తీసుకునేదాన్ని. మార్నింగ్ తను డ్యూటీకి వెళ్ళిన తర్వాత చాలా టైము ఖాళీగా ఉండేది. ఇంట్లో కూర్చొని ఖాళీగా ఉండే బదులు నేను ఇంతకుముందు పంజాబ్లో ఉన్నప్పుడు నాకు పరిచయమైన ఫ్రెండ్ వాళ్ళు కూడా వెస్ట్ బెంగాల్లోనే ఉంటారు కాబట్టి సో తన తన దగ్గరికి వెళ్ళి పర్ల్స్తో అంటే ముత్యాలతో హ్యాండ్ బ్యాగ్ చేస్తారు కదండి, అది నేర్చుకున్నాను. అక్కడ చాలామంది వెస్ట్ బెంగాల్లో ముత్యాలతో హ్యాండ్ బ్యాగ్స్ తయారు చేస్తుంటారు. సో మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్స్ కుట్టడం నేర్చుకున్నాను. అలాగే మనకు ఆర్మీలో టవల్స్ ఇస్తారు కదా, దానిపైన ఉలన్తో డిజైన్స్ వేయడం నేర్చుకున్నాను. నేను ఖాళీగా అయితే లేను, ఏదో ఒకటి నేర్చుకునేదాన్నండి. ఇంకా ఖాళీ అయిన బియ్యం బస్తాల పైన ఉలన్ దారంతో డిజైన్స్ వేయడం ఇది కూడా నేర్చుకున్నాను. హ్యాండ్ బ్యాగ్స్ అయితే డిఫరెంట్ టైప్స్లో అయితే నేను.